హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. గొంతు అస్సలు బాగాలేదు, మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇవాళ మా ఇంట్లో అటుకులు ఉప్మా చేసుకుంటున్నామండి breakfast కి. నేను కాదు, అమ్మ బాగా చేస్తారు. మీకు చూపిస్తాను మేకింగ్ అంతా, మీరు కూడా చూసేయండి. నచ్చితే చేసుకోండి, బాగా వస్తే కామెంట్స్లో పెట్టండి. ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసెస్ అయితే పోసారండి అటుకులు. ఇలా కొంచెం మందంగా ఉన్న అటుకులు అనమాట, మరీ పలసటి అయితే బాగోదు. తర్వాత ఒక వెడల్పాటి కడాయిలో సరిపడా ఆయిల్ తీసుకున్నారు. ఆయిల్ వేడైన తర్వాత ఏమేమి యాడ్ చేస్తారో చూపిస్తా. ఇదిగోండి, ఇలా అన్ని వెజిటబుల్స్ వేసుకుని చేసుకుంటేనే healthy మనకి. సో బేసిక్గా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నవి ఏంటంటే, నేను కాదు అమ్మ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప, టమాటా, ఇంకా క్యారెట్. అంతేకాదండి, బిర్యానీలో వేసే స్పైసెస్ కూడా వేసుకోవాలి. అదిగోండి ఇట్లా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. దాల్చిన చెక్కను చితక్కొట్టి వేస్తారండి. సో లవంగాలు దగ్గర దగ్గర ఒక 10 లవంగాలు వేసుకుంది అండ్ 3 యాలక్కాయలు అనమాట.
క్యారెట్, ఉల్లిపాయ ఇవి ఫస్ట్ వేయాలి, టమాటా తర్వాత.
ఓకే. నువ్వే చెప్పు మమ్మీ. ఇవాళ నా గొంతు కంటే మా అమ్మ స్వరమే చాలా బాగుంది సొంపుగా. చిరంజీవి గారు నందుని అన్నారు కదండి, అమ్మ నీ గొంతు బొంగురుగా ఉన్న బోల్డ్గా ఉందని. నిజంగా అండి, నా వాయిస్ కూడా ఇంచుమించు బేస్ వాయిస్ అలాగే ఉంటుంది. చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని సన్నగా ఉంటే బాగుండు గొంతు అని. ఆ రోజు నుంచి నా గొంతు అంటే ఇష్టం పెరిగింది నాకు కూడా. ఇప్పుడు పరిస్థితి అదే అలాగే ఉంది. అంటే బేసిక్గా ఇలా ఉండదులేండి, జలుబు చేసింది, కొంచెం అలాగే ఉంటుంది నా వాయిస్ కూడా.
అటుకుల్లో ఎక్కువ పట్టదు, ముక్కకు సరిపడా చాలు.
Okay okay.
పసుపు, టమాటా, పచ్చిమిర్చి కూడా
వేసేద్దామా? వేసే.
ఇప్పుడు అటుకులు కడిగి పెడతాను, అది ఇంకంతే వాళ్ళు చూపిద్దు.
ఈ వెజ్జెస్ అన్నీ కూడా అండి అడుగు అంటకుండా ఫస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి తర్వాత తీసేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా అలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. బంగాళదుంప ముక్క మెత్తగా కట్ అవ్వాలన్నమాట.
ఈ అటుకులు మా ఊరు నుంచి వచ్చిన ప్యూర్ ఆర్గానిక్ అండి. సో ఇంచుమించు ఆ చుట్టుపక్కల పొలాల్లో పండినవి, లేదంటే ఒక్కోసారి మా పొలంలో పండినవి వస్తాయి. సో ఆ అటుకులతోటి చేసుకుంటున్న ఉప్మా చాలా బాగుంటుంది. ఒక 2 సార్లు అలా వంపేసండి నీళ్ళు. అలా నీరు నీరుగా ఉన్న అటుకులే వేయాలి, లేదంటే గట్టిగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా కనుక వేసుకుంటే ప్లఫీగా స్మూత్గా ఉంటుందన్నమాట. ఏంటి మన దమ్ బిర్యానీ లాగా?
సేమ్.
Okay okay.
ఇప్పుడే వద్దు, ఇంకా ప్లేట్ పెట్టేసి ఒక పావు గంట అట్లా ఉంచుకుంటే సరిపోతుంది.
Okay okay.
నెయ్యి వెయ్యి ఒక స్పూన్ నెయ్యి.
ఓ ఓకే. కొత్తిమీర
వేయచ్చు, నెయ్యి కొత్తిమీర.
నేనేస్తా.
వేసి. ఒక స్పూన్ నెయ్యి కొత్తిమీర అట్లా ప్రిపేర్ బాగుంటుంది.
ఇక్కడ బంగాళదుంప ముక్క మిగిలిపోయింది.
ఏది నెయ్యి తేనా?
బంగాళదుంప ముక్క మిగిలింది వేస్తున్నాను.
వేసి
లోపలికి పొడిచి పెట్టేద్దాం,
అంతే సావిత్రి అదే అంటే నేను కోసిన ముక్కలు అయితే అటు కడిగి
ఉడికిద్ది. ఇలా కొత్తిమీర చల్లుతుంటే భలే మజా వస్తుందండి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి అమ్మ అందుబాటులో ఇంకో షర్ట్. స్నానం అయిపోయింది కూడా. పెట్టేసి.
ఒక 1 to 2 spoons of నెయ్యి అండి. జస్ట్ ఇట్లా పైన వేసి మూత పెట్టి దమ్లో ఉడకాలంట ఇది. ఒక 10 నుండి 15 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుంటే భలే పొట్టు పొట్టుగా నిజంగా ఒకలాంటి పులావ్ ఫ్రాగ్రెన్స్ తోటి అదిరిపోయిందండి. ఇష్టమైతే 2-3 పుదీనా ఆకులు కూడా వేసుకోండి, ఇంకా పర్ఫెక్ట్ వెజ్ పులావ్ తిన్న ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా అంతకంటే ఎక్కువసేపు కనుక మీరు దమ్లో ఉంచేస్తే అడుగంటిపోతుంది గైస్. అందుకని ఒక 10 మినిట్స్ చాలు నాకు తెలిసి, 10 to 12 minutes. తర్వాత మూత తీసేసి ఇదిగోండి ఇలా మిక్స్ ఇచ్చేసి ఇంకొక 2 మినిట్స్ పాటు అలా వేడి మీద ఉంచి వేడివేడిగా వడ్డించుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. ఇంతకీ దీన్ని poha అని కూడా అంటారండోయ్. నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఆ ఫోన్ మాట్లాడి వచ్చేసరికి చక్కగా అమ్మ మిక్స్ చేసేసారు. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, ప్లఫీ ప్లఫీగా. అయితే సాల్ట్ ఈ స్టేజ్లో ఒకసారి చూసుకుని యాడ్ చేసుకోండి ఒకవేళ మీకు కావాలి అనుకుంటే. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇప్పుడు టేస్ట్ చూసి రివ్యూ చెప్తాను మీకు. సో తెచ్చేసుకున్నానండి, ఎలా ఉందో చెప్తాను. గొంతు బాగాలేదని మా అమ్మ లవంగం ఇచ్చింది. లవంగం చప్పరిస్తూ ఉండమ్మా తగ్గిద్ది, క్లియర్ అవుతుందని చెప్పి. ఇప్పుడు దాకా అది నవిలి నవిలి మొత్తం అంతా బండబారిపోయింది నాలుకంతా. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో తెలియదు నాకు, చూద్దాం. భలే సాఫ్ట్గా ఉంది ఫస్ట్ థింగ్ అది.
సాల్ట్ పర్ఫెక్ట్గా ఉంది. వెజ్జీస్ ఉడికినాయా లేదో చెప్తా. చాలా మెత్తగా, ఫ్లఫీగా, స్మూత్గా ఉడికాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. బాయ్.